తప్పుగా రిజిస్ట్రేషన్ కానీ మ్యూటేషన్ కానీ సక్సెషన్ అంటే మనకు వారసత్వంగా చేసుకున్న తప్పుగా చేసుకున్న మనం ఇంతకుముందు మీరు తహసీల్దార్ దగ్గరికి పోయినప్పుడు మీరు కోర్టుకు పోవాలి బాబు, నా దగ్గర ఏం లేదు, రిజిస్ట్రేషన్ చేసినట్టయితే నేను రిజిస్ట్రేషన్ చేయాలి. కొందరు కోర్టు రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపిన తప్పు తెలిసిందని తహసీల్దార్ ఆపినా కూడా కోర్టుకు పోయి రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వాటిని చర్య తీసుకోవడానికి అప్పీల్ వ్యవస్థ అంటే ఒకవేళ తహసీల్దార్ చేసినట్టయితే ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు, ఆర్డీఓ తప్పు చేసినట్టయితే తప్పు చేసిందని మనకు అనిపిస్తే కలెక్టర్ గారికి చేసుకోవచ్చు. కలెక్టర్ దగ్గర కూడా మనకు న్యాయం జరగలేదు అని మీరు అనుకున్నప్పుడు భూమి ట్రిబ్యునల్ అనేది ఫైనల్గా ఉండడం జరిగింది. ఆ భూమి ట్రిబ్యునల్లో కూడా అంటే ఒక వ్యవస్థను ఒక స్టేజ్లో తప్పు జరిగినా ఇంకొక వ్యవస్థలో న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో రెండంచెల వ్యవస్థను అప్పీల్ వ్యవస్థను అనేది ముఖ్యంగా తీసుకురావడం జరిగింది. మనం ఎన్నో చూసి ఉంటాం, మన దగ్గరికి వచ్చినా ఏం ఏం చేయలేము. పమేల సత్పతి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా ప్యాక్ చైర్మన్కు, అదేవిధంగా మార్కెట్ కమిటీ తర్వాత డైరెక్టర్లకు అందరికీ, ముఖ్యంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులకు, పత్రికా విలేకరులకు, వివిధ గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారం. దాదాపు మీరు చూస్తూనే ఉన్నారు, ఏప్రిల్ పద్నాలుగో తారీఖున గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు మన కొత్త ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మండలంలో కూడా అవగాహన సదస్సులను ఏర్పాటు చేసి రైతులందరికీ కూడా కొత్త చట్టంలో ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటివి, కొత్త చట్టం ద్వారా కలిగేటువంటి లాభాలు ఏంటివి అనేటి ప్రజలందరికీ రైతులకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి మండలంలో సమావేశాలు ఏర్పాటు చేసుకుని అవగాహన కలిగిస్తున్నాం. అందులో భాగంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశంలో ముఖ్యంగా మనం ఈ ఆర్ఓఆర్ చట్టం లోపల భూభారతి చట్టంలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నాయి, దీనివల్ల కలిగేటువంటి లాభాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు భూమికి రైతుకు చూసుకున్నట్టయితే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి దాదాపుగా సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి అనుబంధం అనేది ఉంది. దా అందులో భాగంగా మనం ఒక్కసారి మనం రెవెన్యూ రికార్డులో ఉన్నటువంటి రెవెన్యూలో ఉన్నటువంటి చట్టాలను కానీ రెవెన్యూ రికార్డు ఏ విధంగా ఏర్పడ్డది అనేటువంటి చూసుకున్నట్టయితే మొట్టమొదట మనకు ఏది చూసుకున్నా మనం ఒక పహాని అని చూసుకున్నప్పుడు మనకు కాసరా పహాని పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు అనేటువంటి దాన్ని ప్రామాణికంగా మనం తీసుకుంటాం. అందులో పట్టదారు ఎవరున్నారు, కాస్తుదారు ఎవరున్నారు, అందులో ఎక్స్టెంట్ కానీ పట్టా భూమి లేకుంటే ఏ విధంగా సంక్రమించింది అనేటువంటిది మనం మొదటి రికార్డుగా తీసుకొని దాని నుంచే మనకు రికార్డు అనేది ప్రారంభమైంది. కాబట్టి ఆ నుంచి మనకు భూమి దున్నే వాళ్లకు, భూమి పైన హక్కులు ఉన్న వాళ్లకు మనం ఒక విధంగా పాస్బుక్లను కల్పించినట్టయితే రైతులకు ఒక హక్కు రావడమే కాకుండా రుణాలు తీసుకోవడానికి కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టం అనేది రావడం జరిగింది.
ముఖ్యంగా మన రైతులు, మన అతిథులు అందరికీ, ప్రెస్ మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు భూభారతి కొత్త చట్టం గురించి ఆడియో గారు చాలా చక్కగా సుమారు గత ముప్పై నిమిషాలు మొత్తం మాట్లాడి ప్రతి సెక్షన్కి ఒక ఉన్న ఘనత గురించి వివరాలు చాలా చక్కగా చెప్పడం జరిగింది. మరి దానికి రిపీట్ నేను చెయ్యను, ఎందుకంటే రైతులు అందరికీ కూడా ఆ డీటెయిల్డ్ ప్రభుత్వం నుంచి వచ్చిన భూభారతి చట్టం గురించి పాంప్లెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి అందరు కూడా దాన్ని చదవాలనేది నేను కోరుకుంటున్నా. క్లుప్తంగా మాట్లాడాలంటే ఈరోజు భూభారతికి ముందు మనకి రెండు వేల ఇరవై ఇరవైలో ధరణి అని ఒక చట్టం వచ్చింది. దానికి ముందు మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టం అని ఉండేది. ముఖ్యంగా ఈ రెండు. సో ఆర్ఓఆర్ చట్టం మనకి ప్రవేశపెట్టడం ముందు మనకి కొన్ని బేస్ రికార్డ్స్ ఉండే, ఖాస్రా పహని, అడంగల్, షేత్వార్, చేసాల పహనీలు. సో అలాంటి తర్వాత ప్రతి గ్రామంకి ఉండ ఉన్న పహనీలు వన్ బీలు, ఆర్ఓఆర్ వన్ బీలు ఉండేది. అది అది చూసుకుంటూ దానిని ఇంప్లిమెంట్ చేస్తూ ఆర్ఓఆర్ చట్టం మొదలు పెట్టడం జరిగింది. సో ముఖ్యంగా ఆర్ఓఆర్ చట్టంలో అప్పుడు ఉన్న కాలంలో రైతులకి సంబంధించిన ఏ భూమి వివరాలు ఉండొచ్చు అంటే ఆ జల ఆధారం ఏము ఏముంది, శిస్తు కడుతున్నారా కాదా, భూమి తడినా ఖుష్కినా, లేకపోతే ఆ భూమికి సంబంధించిన ఏమైనా బ్యాంక్లో లోన్ ఉందా, మార్ట్గేజ్ ఉందా, అలాంటి వివరాల నుంచి ప్రారంభిస్తూ మోక మీద ఎవరు ఉన్నారు, టైటిల్ ఎవరికి ఉంది, ఆ భూమి వివాదంతో సహా అన్ని వివరాలు క్షుప్తంగా పహనిలో ఉండేది. కానీ ఆర్ఓఆర్ చట్టం తర్వాత ఈ రోజు అంటే రెండు వేల నుంచి మనం చూస్తే దాదాపు భూమి శిస్తు ఎక్కడ లేదు. జల ఆధారం అంటే ప్రతి ప్రతి భూమికి బోర్ ఉంది, ఇరిగేషన్ ఉంది, ఇది నీటి సరఫరా ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా అలాంటి మెట్టన ఖుష్కియన అలాంటి గుర్తింపు భూమికి పోయింది. సో అది సింప్లిఫై చేసే క్రమంలో ధరణి చట్టం ప్రవేశపెట్టేటప్పుడు ఏం చేశారు అంటే ఇలాంటి ఇలాంటి ఇండికేటర్స్ కానీ గుర్తింపులు తీయడం జరిగింది. కానీ అది తీస్తూ భూమికి ఒక అతి కీలకమైన గుర్తింపు అంటే కబ్జా, అనుభవదారు ఎవరు ఉన్నారు, మోక మీద ఏ రైతులు ఉన్నారు అని అలాంటి వివరాలు కూడా తీసి పక్కనే పెట్టడం జరిగింది. దానివల్ల ఏమైంది అంటే మనం రికార్డ్స్ని సింప్లిఫికేషన్ చేసే సందర్భంలో ఒకవైపు మనము ఆన్లైన్ చేసే క్రమంలో కబ్జాదారుని పక్కనే పెట్టేసరికి లేనిపోని వివాదాలు కూడా సృష్టించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ లాగా ప్రాంతంలో మనం చూస్తే కాగితాలు చాలా తక్కువ మందికి ఉంటుంది, కానీ మోక మీద అనుభవదారు కింద రైతులకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అది సాదాబైనామా ద్వారా వచ్చి ఉండొచ్చు, తాత ముత్తాత నుంచి ఆనువంశికంగా వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏదో రకాలు లావణి పట్టాలు, అసైన్మెంట్ భూమిలు, ఈనాం, ఎన్నో రకాలు పట్టలు మనకి గతంలో రైతులకి వచ్చి ఉండేది. అక్కడే ఉండి అక్కడే బతికి అక్కడే సాగు చేస్తున్నారు కాబట్టి ఎప్పుడు కూడా కాగితం మీద ఎక్కువ ఈ ఇది కాగితం మనకి ముఖ్యమైనది అనేది రైతులు గుర్తు చేయలేకపోయారు. కానీ ఎప్పుడు ధరణి వచ్చింది, ఒకేసారి ఇది కౌలు రైతనా ఎవరనేది లెక్క లేకుండా పక్కన పెట్టేసరికి లేనిపోని వివాదాలు కూడా కొన్ని ముందుకి వచ్చినాయి. ఇంకొక వైపు ఏమైంది అంటే మనకి క్షేత్రస్థాయిలో ఊరిలో ఒక రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ వ్యవస్థలో ఏదైనా ట్రాన్సాక్షన్ ఒక రైతు నుంచి ఇంకొక రైతుకి, ఒక కుటుంబంలో ఒక తండ్రి చనిపోతే తన్ తల్లికి, తల్లి చనిపోతే పిల్లలకి వచ్చే ఆనువంశికంగా కూడా చిన్న చిన్న పనులు కూడా చేసేవాళ్ళు మన విఆర్ఓలు, విఆర్ఏలు, అలాంటి వ్యవస్థ కూడా పక్కనే పెట్టడం జరిగింది. అందువల్ల ఏమైందంటే క్షేత్రస్థాయిలో భూమి గురించి పరిశీలించి దానికి సమాధానం చెప్పేవాళ్ళు మనకి లేకుండా పోయారు. ఇంకొక వైపు అంటే చట్టం ఇస్తూ ఇది చేయాలి అని చెప్తూ ఏ విధంగా చేయాలి, ఎవరు ఇది చేయాలి అనేది చట్టంతో సహా, ధరణి చట్టంతో సహా రూల్స్ లేకపోతే అది ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఇంప్లిమెంటేషన్ చేసే క్రమంలో చాలా ఇబ్బందులు సృష్టించడం జరిగింది. ఇంకొకటి ఏమైంది అంటే చట్టంకి మంచి ఉద్దేశంతో అంటే సింప్లిఫికేషన్ చేస్తూ ఆన్లైన్ చేస్తున్నాము. ఆన్లైన్ చేస్తే ఎందుకంటే రికార్డ్స్ ఎప్పుడో వంద సంవత్సరం క్రితం ఉన్న రికార్డ్స్ అది ఇప్పుడు దొరుకుతలేదు, ఎక్కడో పోతుంది, ఒక ఆఫీస్ నుంచి ఇంకొక ఆఫీస్, జిల్లా జిల్లాలోనికి మార్పు చేర్పు జరిగేటప్పుడు రికార్డులు మాయమవుతుంది అనే ఉద్దేశంతో ఆన్లైన్ చేయడం జరిగింది. కానీ ఆ క్రమంలో మనకి అంటే ఒక్కొక్క భూమి మీద ఒక రైతు బదులు ముగ్గురు నాలుగురు పేర్లు పెట్టడం జరిగింది. ఒక్కొక్క భూమిలో అది ఆ మాన్యువల్ రికార్డ్స్లో ఉన్న ఎంట్రీ అర్థం రాక శ్రీ శ్రీ అనేది ఇతరములు అనేది వివాదం అనేది రాసి పక్కన పెట్టడం జరిగింది. సో ఆ ఆన్లైన్ చేసే క్రమంలో కొంత తప్పులు జరిగింది. తర్వాత ఆన్లైన్ అయిపోయిన తర్వాత ఏమైంది అంటే భూమికి ఎన్నో రకాలు ఎన్నో రకాలు ఆ, సమస్యలు ఉంటది, రైతులకి ఎన్ని రకాల సమస్యలు ఉంటది. దానికి ప్రత్యేకంగా అర్థం తీసుకొని ఒక్కొక్కటికి సమాధానం చెప్పాలంటే అది ఒకేసారి చేయలేకపోయారు. సో ధరణి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరం వరకు కూడా ప్రతి పని ప్రతి ఇబ్బందికి ఒక సమాధానం లేదు.
చేసే క్రమంలో ఒక్కొక్కటి చేస్తూ ఒక్కొక్కటి చేస్తూ ఇప్పుడు మొన్నటి వరకు ధరణి ఆన్లైన్ పోర్టల్లో మనకి ముప్పై మూడు మాడ్యూల్స్, అంటే ఒక భూమిలే భూమి గురించి సమాధానం తెలుసుకోవాలంటే ఒక ముప్పై మూడు విధానంలో మనకి ఆన్లైన్ పోర్టల్ ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది. రైతులకి ఏ ఏ విధానంలో అప్లై చేయాలి, ఏ మాడ్యూల్లో అప్లై చేయాలి, జిఎల్ఎం మాడ్యూల్ అనేది ఉంటుంది, అక్కడ అప్లై చేస్తే కాదు కాదు ఇక్కడ మీకు డేటా కరెక్షన్ కావాలి, మీరు డేటా కరెక్షన్లో అప్లై చేయండి అని చెప్పడం జరిగింది. ఒకటి ఒకటి సందర్భంలో ఒకటే పని రెండు మూడు మాడ్యూల్స్లో కూడా చేస్తే జరిగే అవకాశం ఉండేది. ఉదాహరణకి ఇంతకుముందు G L M P passbook data correction గురించి చెప్పాను. చిన్న చిన్న కరెక్షన్స్ మనకి డేటా కరెక్షన్లో కూడా చేయొచ్చు. అదే కరెక్షన్ మనము జిఎల్ఎం గ్రీవెన్స్ ల్యాండ్ మ్యాటర్ మాడ్యూల్లో కూడా చేయొచ్చు. జిఎల్ఎం మాడ్యూల్లో చేస్తే ఆ కరెక్షన్కి ఇరవై ఐదు రూపాయలు పడ్డేది. పాస్బుక్ డేటా కరెక్షన్లో చేస్తే ఒక ఎకరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు పడేది. రైతులకి అర్థం రాక, అంటే మొన్నటి వరకు మీ సేవ వాళ్ళకి అర్థం రాలేదు, తహసీల్దార్లకి అర్థం రాలేదు, రైతులకి ఏ విధంగా అర్థం వస్తుంది అని రైతులు కొంత బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు. ఇది మాత్రం వాస్తవం. ధరణిలో ఒకటే మంచి అయింది ఏంటంటే తహసీల్దార్లకి అంటే ఎంఆర్ఓలకి ఎస్ఆర్ఓ పవర్స్ ఇవ్వడం, అది ఆ ఆలోచన మంచి ఉండొచ్చు. ఎందుకంటే గతంలో ఎన్నో రకాల రిజిస్ట్రేషన్స్, మల్టిపుల్ రిజిస్ట్రేషన్, ఒక రైతు ఒక ఇంకొక రైతుకి అమ్ముతారు, మళ్ళా ఇంకొక రైతుకి అమ్ముతారు, మళ్ళా ఇంకొక రైతుకి అమ్ముతారు, తర్వాత వచ్చి ఊరిలో మళ్ళా కూర్చొని మళ్ళా దానికి ఆనువాంశికంగా సక్సెషన్ కూడా చేసే క్రమం ఉంటుంది. తర్వాత వాళ్ళ రైతులకి ఉన్న లీగల్ హెయిర్స్కి మల్టిపుల్ పర్చేజర్స్కి వివాదం జరిగేది. ఇది ఎందుకు అంటే రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళు వేరు, మ్యూటేషన్ చేసే వాళ్ళు వేరు అయ్యాక ఇది ఇబ్బంది అయింది. సో అది అది సరిదిద్దు చేసుకుంటూ ధరణిలో తహసీల్దార్కి రిజిస్ట్రేషన్ పవర్ ఇవ్వడం జరిగింది. కానీ ధరణి చట్టంలో ఏ విధంగా అంటే చేయాలి, రూల్స్ రెస్ట్రిక్షన్స్ దానికి వివరాలు లేక ఏమైంది అంటే తహసీల్దార్ దగ్గర ఒకేసారి ఒకేసారి స్లాట్ బుక్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ వెనక తిరిగిపోవడానికి దారి లేకుండా అయింది. ఒక్కొక్కసారి ఇది తహసీల్దార్లు తప్పు కూడా ఉండకపోవచ్చు, వచ్చే వాళ్ళు ఉన్న కాగితాలు చూపించి ఇది కరెక్ట్ అని చెప్పి స్లాట్ బుక్ చేసిన తర్వాత ఇంకొక రైతు వచ్చి ఇక నాకు కూడా అమ్మడం జరిగింది, వీళ్ళకి ముందు నాకు రిజిస్ట్రేషన్ జరిగింది అని ప్రూఫ్లు చూపిస్తే ఇంకా తహసీల్దార్ ఏం చేయాలనేది ఎవరి ఎవరికి అర్థం రాక అయింది. ఇది ఎందుకు అయింది అంటే మనకి ఎంక్వైరీ లేదు.
ఇంతకుముందు ఆడియో గారు చాలా చక్కగా చెప్పారు, సెక్షన్ ఫైవ్ సెక్షన్ సెవెన్ కింద మనము నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేసి హియరింగ్ కండక్ట్ చేసిన సందర్భం మనకి ధరణి చట్టంలో రూల్స్ లేదు కాబట్టి ఇలా కొంత వివ ఇబ్బందులు రైతులు అధికారులు ఇద్దరు పడ్డారు. సో ఇక్కడ ఏమైంది అంటే ఎంక్వైరీ లేని సందర్భంలో ఎవరైనా ముందుకి వచ్చి స్లాట్ బుక్ చేస్తారు, తప్పకుండా వాళ్ళకి బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇస్తూ వాళ్ళ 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 వాళ్ళతోనే ముందుకి పోవాల్సిన సందర్భం ఉంది. ఇంకొక వైపు ఏమైందంటే ఒకేసారి తప్పు అయిపోయింది అనుకోండి, ఇంకా మనం దానికి సరిదిద్ద చేసుకోవడానికి అవకాశం వస్ వెసులుబాటు లేదు. ఎక్కడ పోవాలి? అపీల్ లేదు. ఎక్కడ పోవాలి? కోర్టు దగ్గరికి పోవాలి. సో రిజిస్ట్రేషన్ ఒకవైపు తహసీల్దార్లు చేస్తే కోర్టుకి వెళ్ళాలి, సివిల్ డిస్ప్యూట్ అని అంటాము. మనం చేసే వరకు ఇది మన పని అని అనుకుంటాము. తప్పులు జరిగిపోతే కోర్టుకి వెళ్ళండి, ఇది సివిల్ డిస్ప్యూట్, మాకు సంబంధం లేదు, మీకు మీ అక్కతో చెల్లితో తల్లితో తండ్రితో ఇబ్బంది ఉంది, మాకు సంబంధం లేదు అని చెప్పి సివిల్ డిస్ప్యూట్ అని చెప్పే సందర్భం ఎన్నో ఉంది, మన అందరం మన అందరికీ తెలుసు. ఇంకొక వైపు ఏమైందంటే ఒక రిజిస్ట్రేషన్ తప్ప అన్ని పెండింగ్ మ్యూటేషన్ ఉండొచ్చు, సక్సెషన్ ఉండొచ్చు. సో సక్సెషన్లు, పెండింగ్ మ్యూటేషన్లు, ఇంకా చిన్న చిన్న మనకి G P A general power of attorney ఇస్తూ అప్పుడప్పుడు చేసేది ఉంటుంది. చిన్న కోర్ట్ కేసెస్ అంటే రెవెన్యూ కోర్టుకి ట్రిబ్యునల్కితో గుర్తింపు లేకుండా పోయింది. అదే రెవెన్యూ కోర్టుకి అంటే రెవెన్యూ అధికారులు ముందు రెవెన్యూ కోర్టుకి గుర్తింపు లేకుండా పోయింది. సివిల్ కోర్టు నుంచి హైకోర్టు నుంచి ఇచ్చే ఆర్డర్స్ కూడా కలెక్టర్ ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే సింప్లిఫికేషన్ చేస్తూ చెప్పాలనుకుంటే ఏ జిల్లాలో అయినా అందరు తహసీల్దార్లు చేసుకోవాల్సిన పని ఆ జిల్లా కలెక్టర్ చేయాలనేది చెప్పడం జరిగింది. ధరణి అంతే అంటే అంతే. ఆన్లైన్ చేసే క్రమంలో ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్ ఆయనతో కాకుండా ఒక కలెక్టర్కి మాత్రం లాగిన్ ఇవ్వడం వల్ల ఏమైంది అంటే రాత్రి రాత్రి ప్రతి కలెక్టర్ లాగిన్లో ఆన్లైన్లో ఒక అతి తక్కువ చూస్తే ఒక పదిహేను వేల ఇరవై వేల దరఖాస్తులు వచ్చేసినాయి. ఎంత అంకిత భావంతో చేయాలి, ఎంత సక్రమంగా చేయాలి అనుకుంటే కూడా అది ఒక హ్యూమన్ బీయింగ్ లాగా చూస్తే అది సాధ్యమైతే కాదు. ఎందుకంటే రైతులకి రైతులకి భూమి భూమే ఒక కీలకమైన ఆస్తు. ఏదైనా ఉంటే కొంటారు, ఏదైనా ఉంటే అమ్ముతారు. కానీ ఆ అమ్మడానికి చిన్న మ్యూటేషన్ చేయాలంటే కలెక్టర్ దగ్గర ఒక ఆరు నెలల ఒక సంవత్సరం ఒక ఫైల్ ఆగితే ఆ ఆ రైతు ఎవరి దగ్గరికి పోవాలి? సో ఇలాంటి ఇలాంటి ఇబ్బందులు అందరం అందరం గురి అయ్యాము. మీరు ఏ విధంగా సఫర్ అయ్యారు, రైతు అంటే రెవెన్యూ అధికారులు కూడా అదే విధంగా కొంత ఇబ్బంది పడ్డారు అని నేను తెలియచేస్తున్నా.
సో డెలిగేషన్ ఆఫ్ పవర్స్ లేదు. ఎవరు ఏ పని చేయాలి వాళ్ళు చేస్తేనే ఒక వ్యవస్థ. అంటే ఒక ఒక ఫైల్ ఉంటే ఒక కలెక్టర్ మంచిగానే చూసుకుంటూ దాని రైతులకి సమాధానం చెప్పాలనేది ఆ ఆలోచన మంచి ఉండొచ్చు. కానీ సిస్టమ్ అంటే అట్లా నడవదు, ఒక మనిషి బట్టి నడవదు. System needs discipline, system needs institutionalization, system needs rules. అందువల్ల ఏమైంది అంటే ఒక కలెక్టర్ పదిహేను, ఇరవై, ముప్పై తహసీల్దార్లు పని చేసే క్రమంలో తప్పకుండా ప్రతి కలెక్టర్ చేతిలో కొంత అటు ఇటు ఇబ్బందులు జరిగి ఉండొచ్చు ఉండొచ్చు. సో కల్ అంటే కలెక్టర్ అనే అంటే మరీ ఒక పెద్ద హోదా అని రైతులు అనుకుంటారు. మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళామంటే ప్రతి ఇబ్బందికి సమాధానం దొరుకుతుంది అనేది వాళ్ళకి నమ్మకం ఉండేది గతంలో. కానీ ఈ మధ్యలో ఏమైంది అంటే కలెక్టర్ గారి దగ్గరికి పదిసార్లు కలిసినా, ఏడ్చినా, దండం పెట్టినా మా పని అయితలేదు, మాకు ఈ వ్యవస్థ ఏంటి అని రైతులకి చాలా బాధ అనిపించింది. వాళ్ళ బాధ చూస్తే మాకు కూడా బాధ అనిపించింది. సో ఇక్కడ డెలిగేషన్ ఆఫ్ పవర్స్ అంటే చాలా కీలకమైనది. ఇప్పుడు ఈరోజు భూభారతి ప్రవేశపెట్టడం ముందు మనకి దాదాపు ఈ క్రమంలో రికార్డ్స్ కొంత సెట్ అయింది కాబట్టి ఇప్పుడు దీంట్లో రెండు మూడు కీలకమైన పాత్రను నేను చెప్తాను. ముందుగా భూభారతి ప్రవేశపెట్టడం ముందు ఉన్న దానికి డెలిగేషన్ ఆఫ్ పవర్స్ ఇవ్వడం జరిగింది. అంటే తహసీల్దార్లు చేయాల్సిన పని తహసీల్దార్ చేయాలి, ఆర్డీఓ చేయాల్సిన పని ఆర్డీఓ చేయాలి, కలెక్టర్ చేయాల్సిన పని కలెక్టర్ చేస్తేనే సరిగా పని జరుగుతుంది అనే ఉద్దేశంతో డెలిగేషన్ ఆఫ్ పవర్స్ ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ఏమైంది అంటే ఈ జిల్లా వాటికి మనం చూస్తే ఈ జిల్లాలో ఒక సంవత్సరం ఒక సంవత్సరంన్నర క్రితం మనకి సుమారు పదకొండు వేల యా ఐదు వందల అప్లికేషన్స్ దరఖాస్తులు కలెక్టర్ లాగిన్లో ఉండేది. కానీ తహసీల్దార్లకి ఆర్డీఓలకి లాగిన్ ఇచ్చిన తర్వాత డెలిగేషన్ ఆఫ్ పవర్స్ మొదలుపెట్టిన తర్వాత ఒక రెండు నెలలో ఒక రెండు నెలలో ఆ దరఖాస్తులు అంత తగ్గిపోయి రెండు వేల మూడు రెండు వేల రెండు రెండు వందల వరకు మనకి తగ్గిపోయింది. అంటే రైతులు ఇంకా మన అధికారుల చుట్టూ తిరగడం తగ్గిపోయింది. వాళ్ళ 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 వివాదాలకి కానీ వాళ్ళ సమస్యలకి కానీ మనం కొంచెం సకాలంలో సమాధానం చెప్పగలిగిన పరిస్థితికి వచ్చాము. ఇంకొకటి ఏమైంది అంటే ప్రతి జిల్లాలో ఒక అంటే ఒక రెవెన్యూ సదస్సుల్లాగా పెట్టుకుంటూ చట్టం మీద ఆర్ఓఆర్ చట్టం ఏంటి, ధరణి చట్టం ఏంటి, దేంట్లో తప్పు ఉంది, ఆ తప్పుని ఇప్పుడు కొత్త చట్టం ప్రవేశపెట్టే ముందు ఏ విధంగా సరి చేసుకుంటాము అనే ఉద్దేశంతో న్యాయ వ్యవస్థ నుంచి కొంత ఎక్స్పర్ట్స్ని, రెవెన్యూ నుంచి ఎక్స్పర్ట్స్ని, రిటైర్డ్ సిబ్బందిని, రైతు నుంచి, రైతు సంఘాల నుంచి లీడర్స్ని, ప్రజా ప్రతినిధులని అందరినీ కలిసిమెలిసి ఒక సమా సమావేశం పెట్టే వల్ల ప్రతి కలెక్టర్లు ఒక్కొక్క రిపోర్ట్ ప్రభుత్వంకి పంపించిన తర్వాత అక్కడి నుంచి మంచి అంశాలు అని గమనించి ఈరోజు భూభారతి చట్టం ముందుకి వచ్చింది. రెండోది మంచి అంశం ఏంటంటే చట్టంతో పాటు అతి త్వరలో దానికి రూల్స్ ఇవ్వడం జరిగింది. ఇది చేయాలి అని చెప్తూ ఏ విధంగా చేయాలి, ఎవరు చేయాలని చెప్పేసరికి ఎంత కాలంలో చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యూటేషన్ కానీ ఒక సక్సెషన్ మీరు అప్లై చేస్తారు. సక్సెషన్ ఉదాహరణకి ముప్పై రోజు లోపల ఆ తహసీల్దార్ చేయకపోతే అది ఆటోమేటిక్ డీమ్డ్ సక్సెషన్ అని ఇలాంటి ప్రొవిజన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇట్లాంటి సకాలంలో చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రెషర్ ఉంటుంది అధికారుల మీద. ఒక సక్సెషన్ ఒక తప్పుల పార్టీ అప్లై చేసి ఉంటే, ఒకవేళ ముప్పై రోజు ఆ తహసీల్దార్ ఏం చేయకుండా ఉంటే, సో ఆ తప్పుల పార్టీకి అంటే అది నిజమైన రైతులు ఉండకపోవచ్చు, వాళ్ళ మీద సక్సెషన్ అయిపోతే తప్పకుండా ఈ తహసీల్దార్ మీద క్రమశిక్షణ ఉంటుంది. అందువల్ల ఎవరైనా రెవెన్యూ అధికారి అయినా భయపడి సకాలంలో పని చేసుకుంటారు. సో ఇలాంటి ప్రొవిజన్స్ ఈరోజు మనకి భూభారతి చట్టం కింద ఇవ్వడం జరిగింది. అంటే రెవెన్యూ రికార్డ్స్ రెక్టిఫికేషన్ చేయడానికి.